విద్య, వైద్య, సామాజిక సేవా రంగాలలో దేశవ్యాప్తంగా సేవలందిస్తున్న హైదరాబాద్కు చెందిన లతారాజా ఫౌండేషన్ వారు ప్రతిభావంతులైన విద్యార్థులను ఎంపిక చేసి వారికి జులై ఏడవ తేదీన పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఫౌండేషన్ వ్యవస్థాపకులు కె.కె. రాజా తెలిపారు. శనివారం విశాఖ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఈ వివరాలు తెలియజేశారు.
లతారాజా ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులు కొంతమందికి స్కాలర్షిప్లు నూరు శాతం ఇవ్వాలని ఆలోచనకు వచ్చామండి. అది ఎంతమంది పిల్లలకి ఇవ్వాలనే దాని మీద ఇప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము. ముందుగా మేము మేము తలంచింది ఏంటంటే పీజీ డిప్లొమా ఇన్ మేనేజ్మెంట్ ఉంది. అందులో ఒక ఐదుగురు పిల్లల్ని తీసుకుందామని రెండేళ్ళు వాళ్ళకి హండ్రెడ్ శాతం స్కాలర్షిప్ ఇద్దామని అనుకుంటున్నాము. అదే ఇంకొక ఏడు కోర్సులు ఉన్న డిగ్రీ ఉంది, దా అది మూడేళ్ల కోర్సు. దాంట్లో కూడా కోర్సుకి ఇద్దరు చొప్పున పద్నాలుగు మందికి హండ్రెడ్ శాతం స్కాలర్షిప్ ఇచ్చి జాయిన్ చేయాలనుకున్నాం. వీళ్ళు ఐదుగురు, వీళ్ళు పద్నాలుగు మంది, వాళ్ళ ఒకరికి రెండేళ్ళకి అయిపోద్ది, ఒకరికి మూడేళ్ళకి అయిపోద్ది. ఇంతమందికి ఇచ్చినాక ఒక ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఇంకా పేద పిల్లలు బాగా మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మనం తెలిసిన ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి ఒక ఫిఫ్టీ శాతం స్కాలర్షిప్ ఇచ్చి అలా కూడా ముప్పై నలభై మందిని కూడా మోటివేట్ చేయాలని ఉంది. ఇది ఒక మొదటి ప్రయత్నంగా చేస్తున్నాము. సక్సెస్ అయితే నెక్స్ట్ ఇయర్ కొంచెం ఎక్స్పాండ్ చేస్తాం, ఎక్కువ మందికి చేస్తాం. ఇది లతారాజా ఫౌండేషన్ అండి. I'm founder trustee K K Raja. Eight double six eight seven zero one seven nine ఒక number, eight one four two six five seven three five nine ఇంకో నెంబరు. ఈ రెండు నెంబర్ల ద్వారా కాంటాక్ట్ చేస్తే ఇంకా విపులంగా అన్ని డీటెయిల్స్ చెప్తారు, అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలని కూడా తెలియజేస్తారు.